సర్పంచ్లకు చిన్న చిన్న కాంట్రాక్టర్లకు చిన్న చిన్న సీసీ రోడ్లు మోరీలు అవి చిన్న చిన్న బాత్రూమ్లు కట్టి చిన్న చిన్న రూమ్లు కట్టి కాంట్రాక్టర్ల బిల్లులు ప్రజా ప్రజాప్రతినిధుల సిఫారసు బిల్లులకు ప్రాధాన్యం మంత్రుల్లో ఎక్కువ క్లియర్ అయింది జూపల్లి బిల్లులే తక్కువ సిఫారసు చేసింది ఉత్తమ్ పొంగులేటి సిఎల్బీ భేటీలో డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్క ఇది మేం చెప్తున్నమాట కాదు మీడియా చెప్తున్నమాట కాదు నిన్న సిఎల్పి భేటీ భేటీలో రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి బట్టి విక్రమార్క గారు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అన్న మాట ఏంటంటే కాంగ్రెస్ ప్రజాప్రతినిధుల బిల్లు అంటే బీఆర్ఎస్ ప్రజాప్రతినిధులు కాదు కాంగ్రెస్ పార్టీ ప్రధాన ప్రజాప్రతినిధులు అందులో కూడా ఈ దరిద్రానికి మన జిల్లా మన ఉమ్మడి బాబునగర్ జిల్లాకు సంబంధించినటువంటి జూపల్ కిషోరావు గారి బిల్లు ఎక్కువ క్లియర్ అయ్యింది మరి మంత్రుల బిల్లులు ఎట్లా క్లియర్ అయితే ఎట్లా పొంగలెట్టి శ్రీనివాసరెడ్డి గారి కాంట్రాక్ట్ బిల్లు వందల కోట్లు వేల కోట్లు క్లియర్ అయితే ఎట్లా కాంట్రాక్టర్లు చిన్న చిన్న కాంట్రాక్టర్లు సర్పంచులు చిన్న చిన్న ప్రజాప్రతినిధులు చిన్న నాయకులు నాయకులు చేసినటువంటి ఐదు లక్షలు ఆరు లక్షలు పది లక్షలు పదిహేను లక్షలు ఇరవై లక్షల పనులు ఎందుకు రావు ఆ బిల్లు ఎందుకు రావు దాదాపు రెండు సంవత్సరాల నుంచి ఇంట్లో మితీలు కట్టుకోలేక అప్పులపాలు అయిపోయింది దాంట్లో మిగిలేదే పది శాతం పదిహేను శాతం ప్రజల్లో ఉండాలి ఈ రోడ్డు నేనేసిన చెప్పడం కోసం సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని రోడ్లు ఇచ్చి నువ్వు ఇవ్వకపోతు ఏం ఉద్ధరించిరా ఏం ఏం గవర్న మీరు ప్రతిరోజు ప్రెస్ మీట్ పెడుతురు కాంగ్రెస్ నాయకులు చూటీ అడుగుతున్నా ఏది మీరు ఉద్ధరించింది ఏంది ఈ పద్నాలుగు నెలలు మీరు చేసిందేంటి మీ నిర్వాహకమేంది రియల్ ఎస్టేట్ రంగం పరిస్థితితో తెలుసా రండి ఆదరైతే రిస్టేషన్ ఆవిస్కరీ రండి రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఉన్నోళ్ళు ఎన్ని ఎన్ని బూతులు తిరుతున్నారు వీడియోలు ఉన్నాయి వినిపిస్తే మీడియా ముందు వినిపించడం బాగుండదు బండ బూతులు అమ్మనా బూతులు తీరుతున్నారు ప్రజలు మిమ్మల్ని రాష్ట్రాన్ని మంచిగా తొమ్మిదిన్నర సంవత్సరాలు టేక్ ఆఫ్ లాగా ఉన్నటువంటి ఎగురు ఎగురుతూ విమానం ఎగురుతున్నట్టు ప్రయాణం చేస్తున్నటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసి పద్నాలుగు నెలల్లో రియల్ ఎస్టేట్ రంగాన్ని నిర్మాణ రంగాన్ని కుదేలు చేసి దాని అనుబంధంగా దాదాపు పద్దెనిమిది నుంచి ఇరవై క్రాఫ్ట్స్లో పనిచేసే వాళ్ళు ఉంటారు ప్లంబర్లు కార్పెంటర్లు ఎలక్ట్రీషియన్లు సెంట్రింగ్ మేస్త్రీలు తాపీ మేస్త్రీలు మట్టి మేస్త్రీలు ఇటుకలు ఇసుక ఇటుక సిమెంటు స్టీలు ఎలక్ట్రికల్ షాపుల వాళ్ళు రంగులే స్టోళ్లు రంగుల మెటోళ్ళు దర్వాలు సప్లై చేసే కిటికీలు సప్లై స్టోళ్ళు శానిటరీ మన శానిటేషన్ సామాగ్రి అమ్మెటోళ్ళు గన్నెట్రాలు కొట్టే వడరలు కాంకార సప్లై చేసేవాళ్ళు సున్నాలే స్టోర్లు సున్నమ్మ మెటోళ్ళు ఇట్లా టోటల్గా ఇన్ని రంగాల మీద ఆధారపడి ఉన్న ఆఖరికి గృహప్రవేశాలు చేయించి అయ్యగారులు కూడా పంతులు కూడా అందరు కడుపులే కొట్టారు కదా పద్నాలుగు నెలల్లో మీరు చేసే నిర్వాహకం ఏంటి కేసీఆర్ గారి ప్రభుత్వంలో తెలంగాణ రాష్ట్ర ఆదాయం ప్రతి సంవత్సరం సగటున పదహారు నుంచి పద్దెనిమిది శాతం గ్రోత్ అంటే పోయిన సంవత్సరం వంద రూపాయలు సంపాదిస్తే ఈ సంవత్సరం అది నూట పదహారు రూపాయలు అట్లా ఒక ప్రతి ఒక్క రూపాయికి ముందు సంవత్సరం కంటే తర్వాత సంవత్సరానికి పదహారు నుంచి పదిహేను శాతం అంటే దాదాపు ఇంచు వచ్చి ఇరవై శాతం ఆదా పెరుగు పె పెరుగుదల ఉంది కాబట్టే నివేదిక ప్రకారం కానీ పార్లమెంటులో కేంద్ర ప్రభుత్వం వెల్లడించిన వా వివరాల ప్రకారం తెలంగాణ రాష్ట్ర ప్రజల తలసరి ఆదాయం పెరిగింది ఈ ఎనిమిది బీఆర్ఎస్ పాలనలో కేసీఆర్ గారి నాయకత్వంలో పరిశ్రమల ఏర్పాటు పెరిగింది ఉద్యోగ కల్పన జరిగింది ప్రజల ఆదాయమే కాదు ప్రభుత్వ ఆదాయం పెరిగింది నలభై వేల కోట్ల నుంచి మూడు దాదాపు రెండు లక్షల కోట్ల వరకు రాష్ట్ర బడ్జెట్ పెరిగింది అంటే ఆదాయం పెరిగిందే ప్రభుత్వానికి ఆదాయం పెరిగందే ప్రభుత్వానికి ఆదాయం వస్తుందండి కాంగ్రెస్ నాయకులారా చెప్పండి ప్రజలు పన్నులు కడితే ప్రభుత్వానికి ఆదాయం వస్తాయి అంటే ప్రజల దగ్గర డబ్బులు ఉంటే ప్రజల దగ్గర డబ్బులు రొటేషన్ అయితే పైసలు ఉంటే ఆ పైసల్లో నుంచి కొంచెం శాతం పన్ను రూపకంగా వ్యాట్ కావచ్చు జిఎస్టీ కావచ్చు ప్రత్యక్ష పనులు పరోక్ష పనుల రూపంగా ప్రభుత్వ ఖజానాకు జమవుతాయి సెరస్ రూపకంగా కావచ్చు రిజిస్ట్రేషన్ ఫీజులు కావచ్చు ఎక్సైజ్ ఫీజులు కావచ్చు ఎక్సైజ్ డ్యూటీలు కావచ్చు ఇంటి పనులు కావచ్చు రకరకాల వాటి ద్వారా ప్రభుత్వానికి జమైతుంది మరి రాష్ట్ర ప్రభుత్వ ఆదాయం పంతొమ్మిది శాతం ఎందుకు పడిపోయిందో చెప్పండి అయ్యా కాంగ్రెస్ నాయకులు అడుగుతున్నా నేను చేతనైతే చెప్పండి ఈ సంవత్సరంలో రాష్ట్ర ప్రభుత్వ ఆదాయం ఎందుకు వరి పడిపోయింది రెండు సంవత్సరాలు కరోనా కష్టకాలంలో రాష్ట్ర ప్రజల పరిస్థితి అధోగతిలో ఉన్న సమయంలో కూడా రాష్ట్రంలో రైతులను ఆదు ఆదుకున్న ప్రభుత్వం కేసీఆర్ గారి ప్రభుత్వం లంకబిందెలను వెనుకొని వచ్చినాం ఖాళీ బిందాలు అంటే పిచ్చివాళ్ళ ఎవరు లంక బిందెలు పెట్టుకొని ఉండడు ప్రభుత్వానికి ఏ రోజు వచ్చిన ఆదాయం ఆ రోజు ఖజానా ఈ ఈరోజు నేను ఒక ఫ్లాట్ రిజిస్ట్రేషన్ చేసుకున్నా నేను చాలా కడితే గవర్నమెంట్ అకౌంట్లోకి పైసలు పోతాయి ఒక దావత్ అయింది అక్కడ వాళ్ళ ఒక పదివేల రూపాయలు మందు ఉన్నారు ఓ వైన్ షాప్లో దాని మీద ఇంత ట్యాక్స్ గవర్నమెంట్కి ఇమీడియట్ వెళ్ళిపోతుంది ఓ వైన్ షాప్ అతను డీడీ దిశీలు ప్రభుత్వానికి ప్రత్యే ప్రత్యక్ష పనులు వెళ్ళిపోతుంది మరి అటువంటి ఆదాయాలు ప్రభుత్వానికి వస్తాయి కదా అవన్నీ ఏం చేస్తున్నారు మరి లక్షా నలభై ఆరు వేల కోట్ల రూపాయల అప్పులు తెచ్చిన పైసలు ఏం చేసిన రేవంత్ రెడ్డి గారు ఏం చేసారు కాంగ్రెస్ నాయకులారా ఎవరి జాబ్లో పెట్టిర్రు ఎక్కడికి పోయినాయి హామీలు అమలుగాలే గత ప్రభుత్వం ఉన్న ఇచ్చినటువంటి హామీలను కొనసాగించలే తులం బంగారం ఇయ్యలే మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వందలు ఇవ్వలే పింఛన్ నాలుగు వేలు చేయలే ఒక ఒక వాయిదా రైతు బంధు పైసలు రైతు భరోసా పైసలు కొట్టిర్రు పోయిన సంవత్సరం జనవరి నెల పింఛనే కొట్టిర్రు ఒకటా రెండా నాలుగు సంవత్సరాల పాటు రోజు చెప్పగలుగుతాం మీ వైఫల్యాలు సరే ఈరోజు ఈ అంశానికి బీసీ అంశానికి పరిమితమై మాట్లాడుతున్నాం ప్రభుత్వం కుట్రపూరితంగానే నష్టం చేస్తూ ఉంది బీసీలకు బీసీ సంఘాలు బీసీ సంక్షేమ సంఘాల నాయకులు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం కాంగ్రెస్ పార్టీని గల్లబట్టి నిలదీయండి ఈ హామీలపై బీసీ సంక్షేమ సంఘాల నాయకుల్లారా ఈ పని చేయండి వివిధ కుల సంఘాల నాయకులారా మీ దగ్గరికి వచ్చే కాంగ్రెస్ గల్లీ లీడర్ నుంచి ఢిల్లీ లీడర్ దాకా ఎవడనా కానీ ఆ లీడర్ని మీతోని ఓట్లు వేయించి కాంగ్రెస్ పార్టీ ఓట్లు వేయించిన మీ గల్లీ లీడర్ గల్లా పట్టుకొని ఫస్ట్ పట్టుకొని ఇవి చేస్తామని చెప్పిర్రు ఎక్కడ చేసినాను అడగండి